హాయ్ అండి, మీ అందరికీ బాగున్నారా? మీరు అందరూ మేము బాగున్నాం. Welcome to our channel. మరి ఈరోజు ఏంటంటే వీడియో, మరి ఇంట్లో కొంచెం పిల్లలకి మాకు అందరికీ జ్వరాలు జలుబుల కింద ఉన్నాయండి. అందుకని చెప్పేసి నోటికైతే కొంచెం పచ్చడి వేసి తినాలనిపించి మరి ఇదిగోండి, మరి పచ్చిమిరపకాయలు టమాటా వేసి అయితే నేను రోటి పచ్చడి అయితే చేయబోతున్నాను. మరి నేనైతే ఎలా చేసుకుంటానో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి మరి ఇదైతే వీడియో చేస్తున్నాను. మరి చూడండి. మరి ఇప్పుడైతే పచ్చిమిరపకాయ టమాటా చింతపండు అన్నీ వేసి రోటి పచ్చడి అయితే నూరేస్తాను. నోటికి చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడైతే చేసేస్తాను, చూసేయండి. పచ్చిమిరపకాయలు అయితే ఇదిగోండి, ఈ విధంగా నేను రెండు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఎందుకంటే కాయలు కాయలాగా వేస్తే మరి ఈ పేలుతాయి, అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నానండి. కట్ చేసేసుకుని పొయ్యి మీద అయితే పెడుతున్నాను. మరి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేసాను కదా, ఇప్పుడు వేగుతూ ఉంటే చూద్దాం. పచ్చిమిరపకాయలు అయితే ఇదిగోండి, మరి ఈ విధంగా అయితే వేగుతూ ఉన్నాయి. నేనైతే మూత వేస్తున్నాను. ఈ లోపు అయితే కొంచెం తక్కువలో పెట్టాను మంట, మీడియంలో. నేనైతే ఇప్పుడు ఇదిగో కోసుకుంటున్నాను. అవి వేగేలోపు టమాటాలు కూడా కట్ చేస్తానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే ఇలాగ వేగుతూ ఉన్నాయండి, వేగిపోతున్నాయి, దగ్గరికి వచ్చింది వేగటం. కొంచెం ఇదిగో జీలకర్ర వేస్తున్నాను ఇందులో. ఇప్పుడైతే ఈ వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే తీసేసానండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మరి ఇందులో అయితే నేను టమాటా ముక్కలు అయితే వేయించుకుంటానండి.
టమాటాలతో పాటు అయితే ఇదిగోండి కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా కొంచెంసేపు అయితే ఉడికించుకున్నాను, మూత వేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు అయితే వేగుతున్నాయి. చింతపండు కూడా చక్కగా ఇది ఉడికింది. ఇంకా కొంచెం ఉడకాలండి. టమాటాలు అయితే ఈ విధంగా వేయించుకోవాలండి. ఇదిగోండి ఉడికినాయి. ఇంకా అంతేనండి, పొయ్యి అయితే ఆపేస్తున్నాను నేను. ఇప్పుడు చల్లారి దాకా అయితే కొంచెం ఒక 5 నిమిషాలు మరి ఇలాగ వదిలేద్దాం మనం. వదిలేస్తే చక్కగా చల్లారిపోతాయి. టమాటాలు అయితే ఇదిగోండి మరి చక్కగా ఈ విధంగా అయితే ఉడికిపోయి తర్వాత ఆర్ని కూడాను. ఇప్పుడైతే నేను ఇదిగో పచ్చిమిరపకాయలును మరి జీలకర్ర వేయించుకున్నాను కదా, ఇప్పుడైతే రోట్లో వేసుకుంటున్నానండి. వీటితో పాటు మరి ఇదిగోండి ఉప్పు కూడా వేస్తున్నాను కొంచెం. నేనైతే చాలా అంత వేసుకుంటున్నాను ఉప్పు. ఈ విధంగా అయితే బాగా దంచుకోవాలి, చాలా బాగుంటుందండి పచ్చడి. నోటికి ఇప్పుడు అందరికీ జలుబులు జ్వరాలు ఉంటున్నాయి కదా, కూరలు వేసుకుని అయితే తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ విధంగా చక్కగా నూరుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ రోట్లో నూరుకోలేకపోతే మిక్సీ అయినా వేసుకోవచ్చండి. నేనైతే రోట్లో వేసుకుని అయితే దంచుకుంటున్నాను. రోలు చక్కగా నలిగిపోతుంది బాగా. ఈ విధంగా పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు వేసి అయితే ఇలాగా మెత్తగా అయితే మరి రోట్లో దంచుతా. ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు చూసారు కదా, ఇదిగోండి ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను నేను.
బాగా దంచాలండి. తర్వాత వీటితో పాటు ఇదిగోండి టమాటాల్లో చింతపండు వేసాను కదా ఉడికేటప్పుడు, ఇది చింతపండు కూడా ఇలా దేనికి దానికి వేసుకుంటే జీలకర్ర కానీ అన్నీ కూడా బాగా నలుగుతాయండి. అందుకని చెప్పేసి నేను ఇలా వేరు వేరుగా వేసుకుంటున్నాను. కొత్తిమీరలు కానీ కరివేపాకు కానీ ఏమి వేయనండి ఇందులో. పచ్చిమిరకాయ టమాటా పచ్చడేనండి. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా ఇవన్నీ కలిపి దంచేసాను మెత్తగా. ఇప్పుడైతే నేను ఇదిగోండి టమాటా అయితే వేస్తున్నాను ఇందులో. పచ్చడి నూరుతుంటుంటేనే ఆకలేస్తుందండి, తినాలనిపించేస్తుంది. అంత బాగుంది వాసన కూడా చక్కగా చాలా బాగుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనమైతే చక్కగా నూరుకుందాం. మొత్తం అన్నీ కలిపేసి అయితే ఈ విధంగా అయితే నేను మొత్తం దంచేసానండి. చక్కగా చాలా బాగా పచ్చడి అయితే అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం ఉప్పు సరిపోయింది లేదో చూద్దామండి. మనకి ఎలాగ ఎంత ఉప్పు కావాలో అంత అయితే వేసుకోవాలి. ముందైతే మరి కొంచెం తక్కువ వేసుకుంటే బెస్ట్ అండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చూసారా, ఇదిగోండి పచ్చడి ఎంత బాగుందో. ఇదిగోండి నేనైతే చూస్తున్నాను ఇప్పుడు ఉప్పు సరిపోయిందండి. ఎందుకంటే మేము కొంచెం ఉప్పు తక్కువ తింటాం. మా ఇంట్లో కూడా అందరికీ సరిపోదు, కొంతమంది సరిపోదు, కొంతమంది సరిపోదు. అయితే పచ్చడి అయితే మాత్రం చాలా బాగుందండి. మరి నేను అనుకున్న టేస్ట్ అయితే నాకు వచ్చింది. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంది నోటికైతే. ఇదిగోండి ఈ విధంగా అయితే పచ్చడి వచ్చేస్తారా, నూరు ఊరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే తీసేద్దాం గిన్నెలోకి. ఇదిగోండి గిన్నెలోకి అయితే పచ్చడి అంతా తీసేస్తున్నానండి. ఇదివరకు అయితే మా పెద్దోళ్ళు, అమ్మమ్మోళ్ళు, నాయనమ్మోళ్ళు ఇలా రోడ్లో పచ్చడి చేస్తుంటే చుట్టూరు కూర్చుని ఉండేవాళ్ళం చిన్నపిల్లలు అప్పుడు. అప్పుడు ఈ పచ్చడి అంతా తీసేసిన తర్వాత ఇందులో అన్నం వేసి కలిపి ముద్దలైతే పెట్టేవారండి. అందుకని చెప్పి కూర్చునేవాళ్ళం. ఇదిగోండి పచ్చడి చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఇప్పుడు ఈ రోలు ఉంది కదా, ఈ రోట్లో కొంచెం అన్నం వేసి నేను కూడా ఒకసారి కలిపి నేను తర్వాత మా పిల్లలకి ఒక ముద్ద అయితే పెడతాను, చూసేయండి. ఇదిగోండి కొంచెం అన్నం అయితే వేస్తున్నాను ఇందులో. చాలా బాగుంటుంది పచ్చడి ఇప్పుడు తినటానికి. ప్రభు నీకు కూడా పెడతాను తినే. ఇదిగో చక్కగా అబ్బా ఇలా రోట్లో కలుపుకుని తింటుంటే ఆ ఆనందమే వేరు, ఆ రుచే వేరు. ఏంటోనండి రోట్లో ఈ విధంగా కలుపుకు తింటే మనం ప్లేట్లో పెట్టుకుని తినేదానికంటే ఈ టేస్ట్ రోట్లో కలుపుకుని తిన్నదే టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగో నేనైతే తింటున్నాను. పచ్చడి అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మరి ఇప్పుడు మా ఇంట్లో పచ్చడి ఉండదు, ఇప్పుడు అయిపోతుంది. చాలా బాగుంది. ఇప్పుడు నేనైతే మా పిల్లలకి తలకో ముద్ద పెడతాను. వాళ్ళు వీడియో ముందుకు రావడానికి సిగ్గుపడుతున్నారు. ప్రభు నీకు పెట్టనా? తింటావా? చెప్పు, నోరుతో చెప్పు.
తింటాం.
తింటావా? పచ్చడి తింటే దెబ్బకి జలుబు గిలుబు అంత పోద్ది, జ్వరం కూడా పోయిద్ది. నోటికి బాగుంది. ఇదేనండి వీడియో ఈరోజు అయితే. మరి తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.